నెల్లూరు నగరంలోని స్థానిక అభిరామి హోటల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో యువనటుడు ఎనిమిదవ చిత్రాల్లో హీరోగా నటించి తొమ్మిదవ చిత్రంలో హీరోగా నటిస్తున్న శ్రీరామ్ మాట్లాడుతూ గత నెల రోజులుగా సినిమాకు సంబంధించి నటీనటుల ఆడిషన్స్ పూర్తయిందని, ఈ నెల పదమూడవ తారీఖు నుంచి నెల్లూరు జిల్లా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో షూటింగ్ ప్రారంభిస్తున్నట్లు, ఒకే షెడ్యూల్ను పూర్తి చేసుకుని జూన్ ఇరవై ఆరవ తేదీ హీరో శ్రీరామ్ జన్మదినం సందర్భంగా టీజర్ విడుదల చేయనున్నట్లు, దసరాకి సినిమా విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. ఈ చిత్రంలో హీరోయిన్ గా స్వాతి, ముఖ్య పాత్రల్లో ఒంగోలు పివి రెడ్డి, రామ్మూర్తి, సుమన్, ఆనంద్ భారతి, అప్పారావు, చిట్టిబాబు, గోల్డ్ రెడ్డి, గీతా సింగ్, కిషోర్ దాస్, అనిత కుమార్, షణ్ముఖ, విలన్ పాత్రలో లక్ష్మణరావు నటిస్తున్నట్టు తెలిపారు. ఈ సినిమాకి దర్శకత్వం Michael, assistant director Ravinder Reddy, production manager Rahul Yadav, Shekhar Shekhar Babu, సంగీతం వాసు అందిస్తున్నట్లు తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మా రాముడు అందరివాడు అనే సినిమా బ్రహ్మాండంగా ఈ నెల పది నుంచి రేపు నెల ఇరవై తేదీ దాకా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఒకే షెడ్యూల్లో సినిమా తీయాలని ప్లానింగ్లో ఉన్నాము. ఎందుకంటే ఇది ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ కథ. మా నెల్లూరు జిల్లాలో కూడా తీస్తాము. ఫస్ట్ రాజమండ్రిలో ఎందుకైతే తీస్తామంటే అక్కడ గోదావరి ఒడ్డున సాంగ్స్ కానీ ఆ సన్నివేశాలు కానీ బాగుంటాయి కాబట్టి, వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి, ఎండలకు కూడా బాగుంటుంది కాబట్టి అక్కడ తీయటం జరుగుతుంది. ఈ సినిమాలో హీరోయిన్గా స్వాతి అమ్మాయి చేస్తుంది. మరియు ప్యాడింగ్ ఆర్టిస్టులుగా చేస్తున్న సుమన్ గారు, అప్పారావు గారు, మరి గీతా సింగ్, ఆనంద భారతి గారు, గోల్డ్ రెడ్డి, చిట్టిబాబు అందరూ చేస్తున్నారు. కానీ ఈ ఈ ఈ సినిమాలో ప్రత్యేకంగా చేయటం అనేది ఏంటంటే హీరో బాబా క్యారెక్టర్ చేస్తున్న మా పివి రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఒక ఆయన వృత్తి చేసుకుంటూ ఒక సినిమాలో చేయాలని కోరికతో సార్ రావడం జరిగింది. ఎందుకంటే ఒక లాగా చేసుకుంటూ లాయర్గా ఉండి అని సినిమా చేయాలని ప్రేమతో సార్ గారు మాకు వాసు గారు పరిచయం చేయటం, ఆయన రావటం ఈ సినిమాకి ఒక మంచి పవర్ఫుల్ క్యారెక్టర్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సినిమాకి మెయిన్ విలన్గా లక్ష్మణరావు గారు బ్రహ్మాండంగా ఆయన ఆల్రెడీ ఒక సినిమా చేశాడు. ఈ సినిమాతో ఒక మంచి పేరు తీసుకున్నాడు. ఆయన కూడా బాగా చేస్తున్నాడు, చాలా సంతోషంగా ఉంది. మరియు మహేంద్ర గారు నాతో ఎప్పుడెప్పటి నుంచి అంటే దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఇద్దరు పరిచయం అండి. మేము ఏ సినిమా చేసినా ఆయన ఖచ్చితంగా మా సినిమాలో ఉండాలా. మహేంద్ర గారు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఒక సినిమా కళం తల్లి బతకాలని ఆయన కూడా మా మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అవడానికి కారణం మా ఫస్ట్ మా మహేంద్ర గారికి నాకు ఎప్పుడు కూడా మేము ఎప్పుడు జీవితాంతం కలిసి ఉంటాం. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి అండి. ఆయన కష్టపడినట్టుగా చేసుకుంటూ మరి సినిమా మీద మక్కువతో రావటం జరిగింది. సంతోషంగా ఉంది. వాసన గురించి చెప్పాలంటే ఆయన లేకుంటే నెల్లూరులో మేము లేము. ఎందుకంటే మాకు సినిమాని పరిచయం చేసింది నెల్లూరులో వాసు గారు. ఆయన వీరారెడ్డిగా సినిమా ఒక మంచి విలన్ క్యారెక్టర్ చేసి నా సినిమా ఫస్ట్ టైం నెల్లూరులో నాకు రిలీజ్ చేసిన ఆయనకి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు చెప్పుకుంటా పోతే మా రవీంద్ర రెడ్డి గారు ఆయన సీరియల్ చేసుకుంటూ ఐదు వందల యాభై సీరియల్ చేసుకున్నా కానీ ఒక కొత్తలోగా ఉండాలని ఈయన మా సినిమాకి మా రాముడు అందరివాడు సుమన్ పిఏగా చేస్తున్నాడు, ఒక మంచి రోలు. మరియు రాహుల్ యాదవ్ గారు ప్రొడక్షన్ మేనేజర్గా చేస్తున్నాడు, ఆయన అబ్బాయి కూడా ఒక చిన్న క్యారెక్టర్ చేస్తున్నాడు. కాబట్టి ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాము పెట్టామంటే రేపు జరిగే క్యారెక్టర్లో ఎవరెవరు రావాలనేది ఒక అనౌన్స్మెంట్కు బాగుంటుందని. ఎందుకంటే ఎప్పుడు కూడా సినిమా అనేది వైరల్ అవ్వాలంటే మనకు ఫస్ట్ ప్రెస్ మీట్ వాళ్ళు కావాలి. కాబట్టి వాళ్ళు కూడా మాకు ప్రతి ప్రెస్ మీట్కి మాకు తేజ టీవీ కానీ ఎస్ఆర్ ఛానల్ టీవీ కానీ మాకు వచ్చి ప్రతి ప్రతిసారి కూడా మాకు వాళ్ళు బాగా సపోర్ట్ చేసి సినిమాని వైరల్ చేస్తున్న మా ఛానల్ ఇద్దరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన అమరావతి చేదుకొండ సినిమా ఓపెనింగ్ జరిగింది కాబట్టి దీంట్లో నటీనటుల పేర్లు కూడా రెండు నిమిషాలు చెప్తానండి, దయచేసి వినండి. హీరోయిన్గా స్వాతి, లక్ష్మణరావు విలన్గా, విలన్ తమ్ముడుగా Harikrishna Rajahmundry, villain assistant Sombal Hari Chittibabu, hero బాబాయ్ క్యారెక్టర్ పివి రెడ్డి గారు, మరియు మహేంద్ర గారు, వాసు గారు ఒక రైతు కుటుంబం నుంచి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్గా ఈ సినిమాలో నటిస్తారు. ఒక సినిమా అంతా ఉంటారండి. మరియు దీంట్లో కామెడీ కింగ్స్ అప్పారావు, ఒంగోలు రామ్మూర్తి, అట్లాగే రౌడీ బేబీ, సుజాత, కాళీ, రైతు బిడ్డ, మెకానిక్, ఎస్ఐ కిరణ్ బాషా, సంతోష్, కామాక్షయ్య, అట్లాగే ఆనంద భారతి, నాగరాజు, మల్లయ్య క్యారెక్టర్ చేస్తున్న నరసయ్య గారు, మరియు అనిత్ సిలర్ చిన్నబాబు క్యారెక్టరు, ఎస్కే పరిదా గారు గూడూరు, గురుసాయి నెల్లూరు, రాజేష్ తిరుపతి, విజయసాయి, మధుసూదన్ రావు గారు, నాయక్ చిరంజీవి గారు డాక్టర్గా చేస్తున్నాడు. టి చిరంజీవి ఒక ఫైర్ మ్యాన్ చేసుకుంటూ ఆయన కూడా సినిమాలో ఒక మంచి రోల్ చేస్తున్నాడు. శేఖర్ బాబు ఒక దీంట్లో క్యారెక్టర్ చేస్తూ సాంగ్స్ రాస్తూ రామకృష్ణ గారు కూడా పరిచయం అవుతున్నారు. దీంట్లో నటినట్లు కూడా షేకే గౌసు బాషా పేరు, ఆయన కూడా బద్వేలు నుంచి వచ్చాడు, ఆయన కూడా క్యారెక్టర్ చేస్తున్నాడు. నాయక్ వైజాగ్ అబ్బాయి కూడా ఒక క్యారెక్టర్ కొత్తగా పరిచయం అవుతున్నాడు. మీ పేరండి? వెంకటరత్నం గారు. కాబట్టి ఈ టోటల్గా ఓన్లీ ఒక ముప్పై ఐదు మంది చేస్తున్నారండి. ఎందుకంటే మా నెల్లూరు వాళ్ళని ఎక్కువ తీసుకున్నాం. ఎందుకంటే మా కళాకారుల సంఘం తరపు నుంచి కూడా మాకు ఒకటి ఫస్ట్ మన ఏరియా వాళ్ళు తీసుకోవాలి కాబట్టి మా వాళ్ళ మీద పెట్టడం జరిగింది. కాబట్టి ఏదన్నా ఉంటే త్వరలో కలుద్దాం. Thank you. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పివి రెడ్డి. నేను ఒంగోలు నుంచి వచ్చాను. నా వృత్తి న్యాయవాది వృత్తి. సినిమా రంగం మీద మక్కువ మీద నా మిత్రులు వాసు గారు ఆధ్వర్యంలో dynamic and daring dashing hero Sriram గారి ద్వారా ఈ సినిమాలోకి రావడం జరిగింది. మా రాముడు అందరివాడు సినిమా టైటిల్లోనే చాలా బిగ్ హిట్ కొట్టిద్దని చెప్పి నేనే కాదండి, సినిమా పిచ్చోళ్ళు అందరికి కూడా ఇది సుపరిచితమే. దీంట్లో చాలామంది సీనియర్ ఆర్టిస్టులు కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళు యాక్ట్ చేయటం కూడా అందరికీ యావత్తు భారతదేశం అంతా కూడా తెలిసిన విషయమే. సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులు అండి. అలాగే హీరో గారు చాలామందిని కొత్త వారిని కూడా దీంట్లోకి తీసుకొని వాళ్ళ దగ్గర యాక్టింగ్ బాగా నేర్పించి ఈ సినిమాలో బాగా నటించి మీరు మంచి పేరు తెచ్చుకోండి అని ఆ హీరో గారు సహృదయంతో మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించి మా అందరి అభివృద్ధికి తోడ్పాటు పడటం నిజంగా ఆ డైనమిక్ డేరింగ్ శ్రీరామ్ గారికి మరి ఒక నమస్కారాలండి. ఈ సినిమా ప్రతి ఒక్కరూ థియేటర్కి వచ్చి చూడాలని, మా అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు. Thank you.
Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా మీడియా మిత్రులకు నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఈరోజు మా రాముడు అందరివాడు సినిమా షూటింగ్ గురించి ఇప్పుడే మా హీరో శ్రీరామ్ గారు మొత్తం విషయాలన్నీ క్షుణ్ణంగా వెల్లడించారు. సో ఇప్పుడు ఒక శుభ పరిణామం ఏంటంటే, పివి రెడ్డి సారు మన సినిమాలోకి ఎంటర్ కావటమే ఈ సో ఈ సినిమానే సూపర్ హిట్ అయింది ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడే సార్ చెప్పాడు, ఆ కొటేషన్లోనే మా రాముడు అందరివాడు కొటేషన్లోనే super hit, super and duper hit అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక విలేజ్ ప్రాంగణంలో అంతా వాతావరణం అంతా విలేజ్లో తీసే షూటింగ్ ఇది. అంటే విలేజ్ వాతావరణము, అక్కడ విలేజ్లో ఏమేమి జరుగుతున్నాయి, విలేజ్లో జరిగే సిచ్యువేషన్స్ ఏంటి, విలేజ్ వాతావరణం కాబట్టి ఖచ్చితంగా ఇది హిట్ అవుద్ది. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీరామ్కు హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా వాసు ఇక్కడ లేకపోయినా నాకు అసలు ఈ షూటింగ్లోకి ఎంటర్ చేసింది కూడా వాసే కాబట్టి ఆయనకు కూడా ఈ యొక్క మీడియా మిత్రుల తరఫున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ యాక్ట్ చేసిన ప్రతి ఒక్క నా మిత్రుడికి అందరూ సక్సెస్ కావాలని కోరుకుంటూ, ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని కోరుకుంటూ thank you, thank you for all.
తగ్గేదేలా శ్రీరామయ్య, నీలో ఉంది దమ్ము, నాలో ఉంది కసి, మన డైరెక్టర్లో ఉంది hit. Super super hero మా రాముడు అందరి వాడు సినిమా హిట్ చేస్తాను.